హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లల రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, మరణము అపవాది ఎవరంటండి? మరణము యొక్క బలము కలిగినటువంటి వాడు. జాగ్రత్తగా వినాలి. అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములో పాలివాడయ్యాడు. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ఆయన పిల్లలైనటువంటి మనలను, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవిత కాలమంతయు మరణ భయము చేత నా దాస్యమునకు లోబడినటువంటి వారిని విడిపించుటకు, దాస్యమునకు లోబడినటువంటి వారిని విడిపించుటకు ఆయన రక్త మాంసములో పాలువాడయ్యాడు. ఎందుకు పాలుభాగస్తులేడు? ఆయన మన రక్తములో పాలుభాగస్తుడు. ఆయన రక్త మాంసంలో ఎందుకు పాలుభాగస్తుడయ్యారో తెలుసా? జీవిత కాలమంతా మరణ భయము చేత దాస్యములో పాపము వలన వచ్చు జీతము చెప్పాలి. పాపం వలన వచ్చు జీతము, పాపం చేస్తే ఏంటి తెలుసు జీతం? మరణం, అంతే. పాపానికి ఉన్నటువంటి బలము ధర్మశాస్త్రము. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఆరు నుండి యాభై ఎనిమిది వచనాలు చదవండి. పాపమునకున్నటువంటి బలం ఏంటో తెలుసా? ధర్మశాస్త్రమే. ఆ బలాన్ని పొందుకుని పాపమి లోకానికి వచ్చి ఎవరైతే పాపములో బ్రతుకుతున్నారో వారికి నిత్య మరణాన్ని కలగజేయాలని అపవాది పెద్ద ప్రణాళిక. మరణము చూడండి, అక్కడ ఏమంటున్నాడు? అక్కడ మరణము యొక్క బలము గలవాడంటే వాడు అపవాదిని అన్ని విధాలుగా కూడా తన మరణము ద్వారా నశింపచేయుటకు. ఎందుకంటే తన మరణం ఎందుకు అనుభవించాడు? ఆ మరణ భయాన్ని తొలగించడానికి, ఆ నిత్య మరణాన్ని తొలగించడానికి, ఆ శాశ్వత మరణాన్ని తొలగించడానికి ఆయన మరణాన్ని అనుభవించి మరణాన్ని జయించి తిరిగి లేచుటకు, మనలను విమోచించుటకు ఆయన ఏం చేస్తున్నాడంట? మన యొక్క రక్త మాంసములో కూడా పాలుభాగస్తుడయ్యాడు. ఎందుకు? మనము మరణ భయము చేత దాస్యములో చిక్కుకుపోకుండునట్లు, లోబడి ఆ దాస్యమునకు లోబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనలను విమోచించడానికి ఆయన మన రక్త మాంసములో పాలుభాగస్తుడయ్యాడు.